అందరికీ నమస్తే. రామన్నపేట గుడిమెట్ల వజ్రాల వేటకు ఈరోజు బయలుదేరుతున్నాం మనం. కృష్ణా డిస్టిక్ నుండి, అంటే వేదాద్రి మన జగ్గయ్యపేట వచ్చిన తర్వాత వేదాద్రి, వేదాద్రి బండిపాలెం, బండిపాలెం నుండి రామన్నపేట గుడిమెట్ల ఏ విధంగా రావాలో మీకు వీడియోలో పెట్టాను. ఈడకు వచ్చిన తర్వాత అసలు వజ్రాలు ఉన్నాయా లేవా అనేది మీకు స్పష్టత ఇస్తాను. దాంతోపాటు ఈ బోర్డు కూడా చూడండి, పోలీసు వారు హెచ్చరిస్తున్నారు. ఈడ నిజంగా వజ్రాలు ఉన్నాయా లేవా అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన బంధువులు చాలామంది కూడా ఆశ, మనిషి అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆశ ఉండిద్ది కాబట్టి వజ్రాల వేటకు అందరూ సహజంగా వెళ్తున్నారు. దానిలో భాగంగా మరి గుడిమెట్ల వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, రామన్నపేట వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇక్కడ నిజంగా వజ్రాలు దొరుకుతున్నాయా దొరకట్లేదా, ఈ ఫుల్ వీడియో మీకు పెడతాను. దయచేసి అందరూ పూర్తి స్థాయిలో వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Pulichintala మార్గం నుంచి పోవటానికి అక్కడ బల్లకట్లు పనిచేయట్లేదు కాబట్టి రామన్నపేట గుడిమెట్ల ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ జగ్గయ్యపేట మార్గం నుండి సులువుగా వెళ్ళొచ్చు. మార్గం బాగానే ఉంటుంది. కొద్దిగా బండిపాలెం వెళ్ళిన తర్వాతే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఈ విధంగా వేలాద్రి రోడ్లో మనం వెళ్ళినట్లయితే ఫస్ట్ మనకి జయంతిపురం గ్రామం వస్తుంది. చాలా టర్నింగ్లు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చిన్నగా వెళ్ళాలి. ఈ మార్గం గుండా ప్రయాణం చేస్తూనే ఉండాలా. మీకోసం మేము చాలా కష్టపడుతున్నాం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని. అసలుకి జనాలకి వజ్రాలు ఎట్టుంటాయో, వాటి ఆకారం ఏ విధంగా ఉండిద్ది, వాటి కలర్ ఏ విధంగా ఉండిద్ది అనే విషయం కూడా అవగాహన లేకుండా వజ్రాల వేటకు చాలామంది పోతున్నారు. రాబోయే రోజుల్లో ప్రతి రాయిని స్పష్టంగా చూపిస్తాను, వజ్రాలు కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా వేలాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మనకి వస్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరగాలి బండిపాలెం వెళ్ళటానికి. స్ట్రైట్కి వెళ్ళిపోవాలి.
ఇది మనకి బండిపాలెం ఊరు ముందు రైట్ సైడ్ తిరిగినట్లయితే గుడిమెట్ల రామన్నపేటకి మార్గం ఉంటుంది. నేను అక్కడ ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాను, అందుకే చెవు కొద్దిగా అటు పెట్టాను, రూట్ ఇటా కాదా అని తెలుసుకోవటం కోసం. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి మనం. ఈ రోడ్డు అయితే ఒక పది కిలోమీటర్ల వరకు బండిపాలెం ముందు నుంచి మనం మార్గం రైట్ సైడ్కి పోయిన తర్వాత ఈ మార్గం అయితే చాలా చండాలంగా ఉంటుంది. ఎవరైనా వచ్చినట్లయితే, ఎవరైనా పోవాలి అనుకుంటున్నారంటే ఎన్ని చెప్పినా కానీ జనాలు అయితే ఆగరు, నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్. కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు రెండు బండ్ల మీద వెళ్ళండి. పెట్రోల్ అయితే ఫుల్ కొట్టించుకోండి, ఎందుకంటే మీకు మార్గం మధ్యలో ఏడ పెట్రోల్ ఉండదు. పది కిలోమీటర్లు వెళ్ళాల్సి వచ్చింది. ఏదైనా ఇబ్బంది అయితే బండ్లకి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అదే రెండు బండ్లు అనుకోండి, ఒక బండికి ఇబ్బంది అయినా ఇంకో బండి నెట్టుకుంటూ పోవచ్చు ఫ్రెండ్స్ సరదాగా. అంత ఇదిగా ఉందన్నమాట రోడ్డు. ఇదంతా మట్టి రోడ్డే. ఇక్కడ నుంచి మనం మధ్యలో ఒక ఊరు వస్తుంది, ఊరు నుంచి రైట్ సైడ్ తిరగాల ఈ మట్టి రోడ్లోకి మళ్ళీ. ఇది ఒక చిన్న పల్లెటూరు. మధ్యాహ్నం పూట బయలుదేరాము, ఎండ పై నెత్తినుంది. మేమైతే అల్లాడిపోయినాం అన్న వీడియో తీయడానికి. మనం బండిపాలెం నుంచి రైట్ తిరిగిన తర్వాత మనకి పెద్దవరం గ్రామం. ఈ పెద్ద పెద్దవరం గ్రామం దాటిన తర్వాత మనకి ఆ రామన్నపేట వస్తుంది. అయితే ఈ వీడియో పెద్ద చాలా పెద్ద లెంత్గా ఉందనుకుంటున్నా, కానీ తప్పదు. రోడ్డు మార్గం పూర్తి స్థాయిలో ఉన్నప్పుడే మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్నవారు ఈ మార్గం గుంట వెళ్తే బాగుంటుంది. అందుకోసమని గుడిమెట్లలో మొదటగా వీడియో తీశాను. తర్వాత రామన్నపేట రేపు రేపు కానీ ఎల్లుండి కానీ దాని ఆ వీడియో రిలీజ్ చేస్తాను.
చూడండి రోడ్డు ఎంత ఇదిగా ఉన్నదో. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. మనకి ఇక్కడి నుంచి రైట్ తిరిగినట్లయితే కొద్ది దూరంలోనే ఉంటుంది. ఈ యాప చెట్టు కాడ నుంచి మళ్ళీ రైట్ తిరగాల. ఇదంతా కూడా పెద్దవరం గ్రామానికి సంబంధించినదే. ఈ పెద్దవరం గ్రామం దాటిన తర్వాత ఇప్పుడు మనం ఎంట్రన్స్ అయితే ప్రస్తుతానికి రామన్నపేటలో ఉన్నాము. రామన్నపేట గుడిమెట్ల మనకి పక్క పక్కనే ఉంటాయి. కనబడే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవాలా. గుడిమెట్లలో ఒక దేవాలయం ఉన్నది, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నది. ఈ తర్వాత లెఫ్ట్ తిరగాల ఇక్కడ నుంచి. వజ్రాల వేట ఇక్కడ నుంచే కొనసాగుతుంది. దయచేసి అందరూ జాగ్రత్తగా చూడండి.
యారే బాబు
దగ్గరికి వచ్చాము. వజ్రాల వేటని ఇళ్ళ కూడా అడిగాము మేము, ఎక్కడే బాబాయ్ అని వజ్రాలు. ఇగో ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు ఆ గొర్రెలు ఏదైతే వస్తున్నాయో అక్కడ నుంచి ఆ ట్రాక్టర్ ఏదైతే.
ఊ అక్కడ దారి ఉంది అడిగి
ఇలాంటి వీడియోలు మరెన్నో పెడతాము.
అనా
మా వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోలు మీరు సపోర్ట్ చేసినట్లు మరికొన్ని వీడియోలు ఎక్కడెక్కడ ఉన్నా కానీ నేను దోలాడి మీకోసం పెడతాను.
ఏది
కాబట్టి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈ వజ్రాలు దొరికేది.
కొట్లు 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 ఉన్నారు కదా జనం.
ఉంటారు.
ఇదే గుట్లు కొట్లు ఉన్నారు కదా.
ఏనా ఏం దొరికినాయా?
ఇదేనా అక్కడేనా ఎట్టిగది?
ఏమన్నా దొరికినాయనా పెద్దనా?
వీడియో ఆన్ చేయకుండా నువ్వు.
బాబాయ్ తీసురా నీ గాడి. ఇలాంటి రాలే నన్ను ఎడ దొరికేది? ఎన్ని రోజులు చేస్తున్నాయి బాబాయ్? ఇయ్యాలేనా?
ఏలేవా?
ఏమైనా దొరికినా బాబాయ్?
లేదా?
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ఇటు రాబట్టి?
ఇయ్యాలి.
ఇయ్యాలేనా? ఏమ్మ బాబాయ్ ఏమైనా దొరికినాయా?
లేదన్నా,
ఎన్ని రోజులు చేస్తున్నావు బాబాయ్ ఇక్కడికి?
నేను ఇవాళ వచ్చా ఇవాళ.
ఇయ్యాలేనా?
అసలు వాస్తవం చెప్పండి, అసలు ఇక్కడ ఈ గుడిమెట్లలో ఆ ఊరే ఊరు అది?
లే లేదు, నేను ఇవాళ
రాంపురం.
నేను ఈ షెడ్ పని లేదని ఇవాళ వచ్చాను.
ఆహా, సర్లే. పోలీసు వారు ప్రతిసారి కూడా అందరి మీద చర్య తీసుకుంటున్నారు. ఇక్కడికి రావద్దని ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. కానీ ఎవరు కూడా ఈ గుడిమెట్ల ప్రాంతంలో వజ్రాల వేట ఆపడం మాత్రం సాగా కొనసాగుతూనే ఉంది. ఈ పోలీసు వారు ఎంత హెచ్చరించినా కానీ ఇక్కడ ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి. దయచేసి అందరు గమనించాలా, ఈ యొక్క గుడిమెట్ల మాత్రం వజ్రాల వేటకు ఎవరు కూడా రావద్దు.
చూసుకోండి, కాకపోతే
ఇక్కడ దొరికేది ఉట్టి మట్టి రాళ్ళే.
నేను
అని చెప్పారు. మేము వచ్చినాం అంతే. ఇగో ఇయ్యే దొరికినాయి, ఇవి కూడా పిచ్చి అన్నారు.
చాలా రోజుల నుంచి మీరు వస్తున్నారు కదా, మీకు ఎవరు చెప్పలేదా?
లేదు సార్, అడగండి ఎవరినన్నా.
మేము ఈ రోజే మనకు తెలియదు కదా సార్.
మీకు ఎవరికైనా దొరికినాయా?
మేము టార్ షెడ్డు మేము ఏదో అంటే ఇక
లేదండి.
వాస్తవమేనా? నేను అనేది ఏంటంటే అసలు ఇక్కడ దొరుకుతున్నాయా దొరకట్లేదా
దొరికినాయి అని అంటారే కానీ మనమే చూడలేదు, మనకు తెలియదు అయ్యి
లేదు సార్, దొరకట్లేదు.
ఎవరికైతే తెలియదు.
తెలియదు.
ఇక్కడ ఉరికిస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు కానీ కానీ ప్రజలు వినే పరిస్థితి లేరు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా బండ్లు కూడా బైకులు కూడా పోతున్నాయి అంట. ఇప్పుడే ఒక అతను పోయింది బైకు. మేము కూడా లోపలికి వెళ్తాం, వాళ్ళకి ఎంతమంది ఉన్నారో చూస్తాం, మీ అందరికి చూపిస్తాం.
రాబాకండి మీరు.
దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి చెప్పేది.
అక్కడ పెట్టి మళ్ళీ అక్కడ మర్చిపోయినా.
దయచేసి ఈ చెట్లలో చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయంటే, పెద్ద అడవి ప్రాంతం ఇది.
దారుణం.
గుడిమెట్లలో వజ్రాలు పాళ్ళు అన్న దయచేసి ఎవరు కూడా రామాకండి, టైం వేస్ట్ చేసుకోకండి.
ఈ అడవి ప్రాంతం ఎవరు రాకూడదు.
ఒకవేళ వస్తే గట్టిగా వర్షాలు పడి వచ్చినా సుఖం ఉండేది. ఎండలకి వచ్చి మీరు టైం మొత్తం వేస్ట్ చేసుకోవడం పరమ దండగా. ఇంకోటి ఏంటంటే పోలీసులు ఉన్నారు, బండ్లు పోతున్నాయి, బండ్లు గాలులు తీస్తున్నారు. ఈ గుడిమెట్లలో ఒక దేవాలయం ఉంది, అది వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆడ కొద్దిగా విశాంతంగా ఉంది ప్రశాంత ప్రజలకు పోవడానికి. ఆ గుడికాడికి పోతారు, తింటారు. చాలా దూరం నుంచి కూడా ప్రజలు వచ్చారు. కడప అంట, వరంగల్ అంట. ఒకసారి మీరు కూడా వినండి, వీడియో చూడండి. ఈ ఇదంతా అడవి ప్రాంతం ప్రస్తుతానికైతే. దయచేసి ఎవరు ఎల్లకాకండి.
వెంకటేశ్వర స్వామిది.
ఇప్పుడు నువ్వు కడప నుండి వచ్చినావు, నీది వరంగల్.
నేను నాది వరంగల్.
వరంగల్ కూడా ఉన్నాయి వజ్రాలు వేట దోలాడే.
ఏమో అది మాకు తెలియదు.
యూట్యూబ్లో చాలా మంది పెడుతున్నారుగా, ఎక్కడికి రావాలి ఎక్కడ రాకూడదు అని కూడా.
యూట్యూబ్లో ఏమంటారు రండి అంటున్నారు అన్న.
నీ వరంగల్ ఎట్టు నుంచి వచ్చినావు నువ్వు? నువ్వు ఎట్ట వచ్చినావు వరంగల్ నుంచి?
నేను బస్సుకు వచ్చా.
ఇక్కడికి మీరు ఎంతమంది వచ్చారన్న కడప నుండి?
ఆరు వందలు.
ఆరుగురు వచ్చారు.
తెలుగు వచ్చింది.
ఉండండి, అందరూ ఉండండి.